Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం ఆరో భాగాన్ని వినేద్దాం. రుక్మిణి పార్థు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఏమైనా అడగాలా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి ఏమీ లేదు పార్థు గారు అని అంటుంది. ఏదో అడగాలి అనుకుంటున్నావని నాకు అర్థమైంది, ఏంటో అడుగు పర్వాలేదు అని అంటాడు పార్థు. మనం ఇద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్పమని చెప్పారు కదా, మరి మన ప్రేమ కథ గురించి అడిగితే ఏం చెప్పాలి అని అడుగుతుంది రుక్మిణి. అయితే నీకు గుర్తులేని ఒక విషయం చెబుతాను అని అంటాడు పార్థు. రుక్మిణి ఏంటది అని అడుగుతుంది. నువ్వు నాకు జూనియర్వి, నువ్వు నేను చదివిన కాలేజీలోనే చదివావు అని అంటాడు పార్థు. రుక్మిణి తన చేప కళ్ళను పెద్దవి చేసి చూస్తూ నిజమా అని అడుగుతుంది. నాకు అబద్ధాలు చెప్పే అలవాటు లేదు అని అంటాడు పార్థు. ఇప్పుడు నాతో మీరు అబద్ధాలే కదా చెప్పిస్తున్నారు, మళ్ళీ అబద్ధాలు చెప్పే అలవాటు లేదని అంటున్నారే అని అడుగుతుంది రుక్మిణి. నేను నీ గురించి చెబుతున్నాను, నాకు నీకు అబద్ధం చెప్పే అలవాటు లేదు అని అంటాడు. రుక్మిణి ఏంటి అని అర్థం కాక అడుగుతుంది. అంతగా ఆలోచించి నీ మెదడుకి పదును పెట్టకు, ముందే ఉన్న చిట్టి మెదడు కూడా పాడవుతుంది అని అంటాడు పార్థు. రుక్మిణి అతని వైపే చూస్తూ మూతి తిప్పుతూ ఉంటుంది. పార్థు వాళ్ళు అలా మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. రుక్మిణి కారు దిగి కాస్త కంగారు పడుతూ ఉంటుంది. ఎవరికో భార్య అయినా నేను ఈయనకి భార్యగా ఎందుకు నటించడానికి ఒప్పుకునేలా చేశావు అనేది నాకు తెలియదు, కానీ నా మనసు చెప్పేది నేను ఎప్పుడూ వింటూ వచ్చాను. నా మనసు ఈయన చెప్పిన విషయానికి ఒప్పుకోమని హెచ్చరిస్తుంది. అందుకే ఎక్కువగా ఆలోచించకుండా ఈ నాటకానికి ఒప్పుకున్నాను. అంతా మంచి జరిగేలా చూడు అని అనుకుంటూ పార్థుతో అడుగులో అడుగు వేసుకుంటూ డోర్ దాకా నడుస్తుంది. పార్థుతో కలిసి కుడికాలు పెట్టి తన ఇంట్లోకి మొట్టమొదటిసారి అడుగు పెడుతుంది రుక్మిణి. యశోద గారు కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఆవిడికి బయట అలికిడి వినిపించడంతో హాల్లోకి వస్తారు. అక్కడ పార్థు ఇంకా రుక్మిణి కలిసి నిలబడడం చూసి షాక్ అవుతారు. రుక్మిణి కూడా యశోద గారిని అక్కడ చూసి షాక్ అవుతుంది. రుక్మిణి యశోద గారిని చూస్తూ, ఆంటీ గారు మీరేంటిక్కడ అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. యశోద గారు రుక్మిణిని చూస్తూ, రుక్మిణి నువ్విక్కడా అని అడుగుతారు. పార్థు వాళ్ళిద్దరికీ ఒకరికొకరు తెలుసు అన్నట్లు మాట్లాడుతుంటే, అమ్మా నీకు రుక్మిణి తెలుసా అని అడుగుతాడు. హా తెలుసురా, చాలా మంచి అమ్మాయి, నాతో గుడిలో ఒక అమ్మాయి మాట్లాడుతుందని చెబుతాను కదా, ఆ అమ్మాయి ఈ రుక్మిణినే అని అంటారు యశోద గారు. రుక్మిణి అవును అన్నట్టు తల ఊపుతుంది. పార్థు ఓ అని అంటాడు. అవును తను నీకు తెలుసా అని అడుగుతారు యశోద. నువ్వే కదా నీ కోడల్ని తీసుకుని రమ్మని ఊరికే అడుగుతున్నావు, అందుకే నీ కోడల్ని తీసుకుని వచ్చాను అని రుక్మిణిని చూస్తూ అంటాడు పార్థు. యశోద ఆశ్చర్యంగా చూస్తారు.
పార్థు, నువ్వేమంటున్నావురా? రుక్మిణి నా కోడలేంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అయోమయంగా చూస్తూ అడుగుతారు యశోద గారు. అవునమ్మా, నేను చెప్పేది నిజమే, తనే నేను ప్రేమించిన అమ్మాయి అని రుక్మిణి భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటూ అంటాడు పార్థు. రేయ్, జోక్ చేస్తున్నావా? ముందు ఆ అమ్మాయికి దూరం జరుగు అని రుక్మిణిని పార్థు నుండి దూరం జరుపుతూ అంటారు యశోద. పార్థు రుక్మిణిని అలానే పట్టుకుని, అయ్యో నేను చెప్పేది నిజమమ్మా, తనే నేను ప్రేమించిన అమ్మాయి అని అంటాడు పార్థు. పార్థు, నేను నిన్ను పెళ్లి గురించి బలవంత పెడుతున్నానని నువ్వు ఇలా తనని తీసుకుని వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు అని కోపంగా అంటారు యశోద. అయ్యో ఆంటీ గారు, పార్థు గారు చెప్పింది నిజం, నేను ఆయన్ని ప్రేమించుకున్నాం అని మెల్లగా అంటుంది రుక్మిణి. యశోద గారు రుక్మిణి మాట విని ఆశ్చర్యపోతారు. రుక్మిణి, నువ్వు మాట్లాడేది నిజమా అని ఆశ్చర్యపోతూ అడుగుతారు యశోద గారు. రుక్మిణి అవును అన్నట్టు తల ఊపుతుంది. పార్థు, నాకు నమ్మశక్యంగా అనిపించలేదు. నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించి ఎప్పుడూ అడిగినా చెప్పేవాడి కాదు కదా అని అడుగుతారు యశోద. నేను తనని అపార్థం చేసుకున్నాను మమ్మీ, అందుకే ఎన్ని రోజులు తన గురించి నువ్వు అడిగినా చెప్పలేదు అని మెల్లిగా అంటాడు పార్థు. రుక్మిణి అటు చెప్పేది వింటూ ఉంటుంది. మీరిద్దరి మధ్య అంత అపార్థం ఏమొచ్చింది అని అడుగుతారు యశోద. రుక్మిణి అతను ఏం చెబుతాడా అని అతని వైపు చూస్తూ ఉంటుంది. తను నన్ను డబ్బుల కోసం ప్రేమిస్తున్నట్టు నటిస్తుందని అనుకున్నాను, కానీ అది నిజం కాదని నాకు అర్థమైంది అని అంటాడు పార్థు. యశోద, తనని అంతలా అపార్థం చేసుకున్నావురా అని అడుగుతాడు. అమ్మ, ఇప్పుడు గడిచిపోయిన విషయాలు ఎందుకు అని అంటాడు పార్థు. అదేంట్రా అలా అంటావు? మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలిస్తేనే కదా తర్వాత తర్వాత మీ మధ్య ఏమీ జరగకుండా జాగ్రత్త పడగలం అని అంటారు. వద్దమ్మా, ఇప్పుడు మేము బాగానే ఉన్నాం, మా మధ్య అపార్థాలు తొలగిపోయాయి, నువ్వు ఇంకా కంగారు పడవలసిన అవసరం లేదు, తను నేను ఎప్పటికీ విడిపోం అని రుక్మిణి వైపు ప్రేమగా చూస్తూ తన చేయిని పట్టుకుని చెబుతాడు పార్థు. అతను అలా చెబుతుంటే రుక్మిణి మనసు పులకరింతకు గురి అవుతుంది. ఆ క్షణం అతనిని తాను నిజంగానే ప్రేమించింది అన్న భావన తనలో కలుగుతుంది. యశోద గారు రుక్మిణి వైపే చూస్తూ తన దగ్గరికి వెళ్ళి చిన్న నవ్వుతూ, నిన్ను చూస్తున్నప్పుడల్లా ఏ ఇంటి కోడలవుతావో అని అనుకునేదాన్ని, కానీ నా ఇంటికే కోడలవుతావని అనుకోలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది రుక్మిణి అని అంటారు. రుక్మిణి చిన్నగా నవ్వింది. పార్థు, అమ్మా ఏంటి ఇలాగే నిలబడి మాట్లాడతావా అని అంటాడు. అయ్యో రా తల్లి, ఇలా కూర్చో అని రుక్మిణిని ఆవిడ పక్కన కూర్చోబెట్టుకుంటారు యశోద. రుక్మిణి మొహమాట పడుతూ ఉంటుంది. యశోద గారు రుక్మిణి ఇబ్బందిని గమనిస్తూ, రుక్మిణి నువ్వు ఇలా కంగారు పడుతూ ఉండవలసిన అవసరం లేదు, నాతో ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటావు కదా, అలా ఫ్రీగానే ఉండు అని అంటారు. రుక్మిణి అలాగే అన్నట్టు తల ఊపుతుంది. పార్థు, అమ్మా నీ కోడలికి నేను నచ్చ చెబుతాను గాని మాకు ఏమైనా తినడానికి తీసుకొనిరా అని అంటాడు. యశోద అలాగే రా అని కిచెన్లోకి వెళ్తారు. ఆవిడ వెళ్ళగానే పార్థు ఆమె పక్కన కూర్చొని, ఏమైంది, ఎందుకలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు.
ఏమో సార్, నాకు కాస్త భయంగా ఉంది, అబద్ధం చెప్పి మీ అమ్మగారిని మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది అని మెల్లగా అంటుంది రుక్మిణి. భయపడకు, కాసేపు ఓపిక పట్టు, ఇంకాసేపు ఉండి వెళ్ళిపోదాం అని అంటాడు పార్థు. రుక్మిణి అలాగే సార్ అని అంటుంది. సార్ కాదు, కన్నా కన్నా అని పిలువు అని అంటాడు పార్థు. రుక్మిణి కన్నానా అని పిలవాలా అని అయోమయంగా అడుగుతుంది. పార్థు అవును, నువ్వు నన్ను అలానే పిలవాలి అని అంటాడు. నేను ఎందుకు అలా పిలవాలి అని అడుగుతుంది రుక్మిణి. పిచ్చి పట్టిందా, నువ్వు కాకపోతే ఇంకెవరు పిలుస్తారు, నువ్వే కదా నన్ను ప్రేమిస్తున్న అమ్మాయివి అని అంటాడు. రుక్మిణి ఆహా, నేనేం మిమ్మల్ని ప్రేమించడం లేదు అని కంగారుగా అంటుంది. ఎహే, నేను నువ్వు నా కోసం ప్రేమిస్తున్నట్టు నటించడానికి వచ్చిన విషయం గురించి చెబుతున్నాను అని అంటాడు పార్థు. ఓహో అని అంటుంది రుక్మిణి. ఆ ఎక్స్ప్రెషన్ చూసి ఆపి మా అమ్మ వస్తుంది, తనతో జాగ్రత్తగా మాట్లాడు అని అంటాడు పార్థు. రుక్మిణి అని అంటుంది. ఏంట్రా నా కోడల్ని ఏదో అంటున్నావు అని అక్కడికి వస్తూ అడుగుతారు యశోద. ఏం లేదమ్మా, వాళ్ళ ఇంట్లో వెయిట్ చేస్తున్నారంట, త్వరగా వెళ్దామని నాతో చెబుతుంది అని యశోద గారితో చెబుతాడు పార్థు. యశోద గారు రుక్మిణి వైపు చూస్తూ అదేంటి తల్లి అప్పుడే వెళ్ళిపోతున్నావు అంటున్నావు, ఇంకాసేపు ఉండొచ్చు కదా అని అంటారు. అమ్మ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు ఆంటీ గారు, నేను సార్తో ముందే చెప్పాను అని అంటుంది రుక్మిణి. యశోద గారు సారా, సారేంటి రుక్మిణి, వాణ్ణి అలా పిలుస్తున్నావేంటి అని అనుమానంగా చూస్తూ అడుగుతారు. రుక్మిణి అది అది అని తడబడుతూ పార్థి వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ, తను నన్ను కన్నా అని ఎవరూ లేనప్పుడు మాత్రమే పిలుస్తుంది అని నీకు తెలుసు కదా అని అంటాడు. యశోద ఓ అవును కదా అని అంటారు. రుక్మిణి హా అవును అని మొహమాటంగా అంటుంది. యశోద గారు రుక్మిణి చెంప మీద చేయి వేసి అయ్యో నా కోడలు సిగ్గుపడుతుంది అని నవ్వుతూ అంటారు. రుక్మిణి మొహమాట పడుతూ తల వంచుకుని ఉంటుంది. పార్థు రుక్మిణి ఇబ్బంది పడుతున్న విషయాన్ని గమనించి తనని అక్కడి నుండి ఫాస్ట్గా తీసుకెళ్ళాలి అని అనుకుంటాడు. అమ్మ ఇంకా మేము వెళ్తాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మేము మాట్లాడేది ఉంది అని అంటాడు పార్థు. నువ్వు వాళ్ళ ఇంట్లో ఏం మాట్లాడతావురా, మీ నాన్న వస్తే నేను మీ నాన్న కలిసి మాట్లాడాలి కదా అని అంటారు యశోద. అమ్మ పెళ్లి గురించి మీరు మాట్లాడవద్దు, కానీ మా ప్రేమ విషయం వాళ్ళ ఇంట్లో నేనే చెప్పాలి అని అనుకుంటున్నాను అని అంటాడు పార్థు. సరే మీ ఇష్టం అని అంటారు యశోద. రుక్మిణి పద వెళ్దాం అని అంటాడు పార్థు. రుక్మిణి హా అని లేస్తుంది. యశోద ఒక్క నిమిషం రుక్మిణి అని వాళ్ళ గదిలోకి వెళ్తారు. రుక్మిణి ఆవిడ ఎందుకు వెళ్ళారా అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. యశోద గారు రుక్మిణి కోసం సారే పట్టుకుని వస్తారు. రుక్మిణి ఆవిడ సారే పట్టుకుని రావడం చూసి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు ఆంటీ గారు అని అడుగుతుంది. ఇంకా ఆంటీ ఏంటమ్మా, మా వాడిని పెళ్లి చేసుకునే అమ్మాయివి, నాకు కాబోయే కోడలివి, నన్ను అత్తయ్య అని పిలువు అని అంటారు యశోద. రుక్మిణి మొహమాటంగా నాకు కొంచెం టైం కావాలి ఆంటీ గారు అని అంటుంది.
యశోద గారు సరే తల్లి అని రుక్మిణికి బొట్టు పెట్టి, మొదటిసారి నా ఇంట్లో అడుగు పెట్టావు, త్వరలో కోడలిగా అడుగు పెట్టబోతున్నావు, వట్టి చేతులతో నిన్ను పంపించాలని అనిపించలేదు, అందుకే ఈ చీర పెడుతున్నాను అని అంటారు. రుక్మిణి ఆ చీర తీసుకుని చిన్నగా నవ్వుతుంది. రుక్మిణి ఇంకా పార్థు ఇద్దరూ కలిసి అక్కడి నుండి రుక్మిణి వాళ్ళ ఇంటికి బయలుదేరతారు. కారులో రుక్మిణి తనకి ఇచ్చిన చీరని చూసుకుంటూ ఉంటే, ఏంటి చీర అంత బాగా నచ్చిందా అని అడుగుతాడు పార్థు. చీర గురించి కాదు సార్, మీ అమ్మగారు నన్ను ఎంత బాగా ఆదరించారు, అలాంటిది మీ అమ్మగారిని నేను మోసం చేస్తున్నానంటే నాకు చాలా బాధగా ఉంది అని మెల్లగా అంటుంది రుక్మిణి. పార్థు, ఇదే నేను కొన్ని రోజులు నిజం చేస్తాను అని అనుకుంటూ నవ్వు, నువ్వు అంతగా ఫీల్ కాకు అని అంటాడు. రుక్మిణి సరే అని అంటుంది. ఇప్పుడు మీ ఇంట్లో ఏం చెప్పాలో తెలుసు కదా అని అంటాడు పార్థు. మా ఇంటికి వెళ్ళే ముందు నేను మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటుంది రుక్మిణి. నా గురించి నువ్వెందుకు తెలుసుకోవడం అని అడుగుతాడు పార్థు. మనం ప్రేమించుకుంటున్నామని నటిస్తున్నా కూడా మన నటన గురించి ఎవరికీ అనుమానం రాకుండా ఉండాలంటే మనకి ఒకరి గురించి ఒకరికి కొంచెమైనా తెలియాలి కదా అని అంటుంది రుక్మిణి. సరే, నీకు నా గురించి ఏం తెలియాలి అనేది అడుగు అని అంటాడు పార్థు. మీ అమ్మగారి మాటలు బట్టి మీరు నిజంగానే ఎవరినో ప్రేమించారనే విషయం నాకు అర్థమైంది. మరి ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి మీరు ఎలా విడిపోయారు అని అడుగుతుంది రుక్మిణి. నీ గురించే నీకు చెప్పాలా అని అనుకుంటూ తన గురించి నీకెందుకు చెప్పాలి అని అడుగుతాడు పార్థు. తన స్థానంలోనే కదా నేను ఉన్నాను, అందుకే తన గురించి నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను అని అంటుంది రుక్మిణి. తన గురించి నేను స్పెషల్గా చెప్పవలసిన అవసరం లేదు, తన అచ్చం నీలానే ఉంటుంది అని అంటాడు పార్థు. తను నాలా ఉంటుందా, మరి తను మీరు ఎందుకు విడిపోయారు అని అడుగుతుంది రుక్మిణి. నా ప్రేమ కథ తెలుసుకోవాలని అనుకుంటున్నావా అని అంటాడు పార్థు. లేదు, మీ ప్రేమ కథ ద్వారా మీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటుంది రుక్మిణి. సరే చెబుతాను, మనం భోజనం చేయలేదు కదా, ఒక రెస్టారెంట్లో భోజనం చేస్తూ మాట్లాడుకుందాం అని అంటాడు పార్థు. రుక్మిణి అలాగే అని అంటుంది. పార్థు రుక్మిణి ఇద్దరు ఒక రెస్టారెంట్కి చేరుకుంటారు. పార్థు వాళ్ళ ప్రేమ కథని అతని ప్రేయస్కే చెప్పడం మొదలు పెడతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.